Hello friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే నేను ఒక మంచి Fertilizer cum pesticide అయితే తయారు చేయబోతున్నాను. మా మొక్కలకైతే అప్లై చేస్తాను. ఎందుకంటే ఈ వింటర్ సీజన్లో మొక్కలు అనేవి కొంచెం వ్యాధులు బారిన పడుతూ ఉంటాయి. ఏంటంటే పేను బంక కానీ, తెల్ల తెల్ల పురుగు లాంటిది కానీ, లేకపోతే ఆకుముడత, మనకి ఆకులు ముడుచుకుపోతూ ఉంటాయి కదా. ఒకళ్ళైతే కామెంట్స్ పెడుతున్నారు ఆకుముడత తెగుల్ని ఎలా మనం నివారించుకోవచ్చని. సో వాళ్ళకి రిప్లైగా ఉంటుంది. ప్లస్ మా మొక్కలకి కొన్ని, అన్నిటికీ రాలేదు కానీ కొన్నిటికైతే ఇలా వచ్చేసింది. మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇలా మనకి ఇలా వస్తూ ఈ సీజన్లో, ఈ వింటర్ సీజన్లో ఇలా మనకి పేను బంక లాంటిది వస్తూ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలాగా ఇలా వచ్చినప్పుడు మనం వాటిని ఎలా రిమూవ్ చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో ఉంటుంది. సో ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే నేను ఏం చేస్తాను ఏంటి, వాటి యొక్క ఇంగ్రీడియంట్స్, మనకు Fertilizer cum pesticide తయారు చేయడానికి ఏమేం కావాలనేది మీకు చెప్తాను. ఇప్పుడు మీరు కూడా చేసుకొని మొక్కలకైతే అప్లై చేయండి, చక్కగా పనిచేస్తుంది. నేను అంతకుముందు ఒక వీడియోలో షేర్ చేశాను, చాలా రోజులైంది. సో ఇప్పుడు మా మొక్కలు అయితే ఇలా ఉన్నాయి కాబట్టి మొగ్గ దశలో, ఫ్లవరింగ్ స్టేజ్లో, నెక్స్ట్ బడ్స్ అయితే చాలా వచ్చినాయి కదా. సో మొక్కలు డ్యామేజ్ కాకుండా, బడ్స్ డ్యామేజ్ కాకుండా మనకి ఉన్న వాటికి ఉన్న రంగు కానీ వాటి సైజు కానీ ఇంక్రీజ్ అవ్వటానికి అయితే నేనైతే ఇప్పుడు అప్లై చేస్తాను, చూడండి. సో ప్రిపేర్ చేసే ముందు ఈ మొక్కనైతే చూడండి, కొంచెం డల్గా అనిపిస్తుంది. ఇవి మొన్న ఒక వన్ మంత్ అయింది పెట్టి మొక్కనైతే, ఈ పన్నీర్ రోజ్ అవి అంత గ్రీనరీగా లేదు, మొక్క మాత్రం కొంచెం డల్గా ఉంది. చూస్తున్నారు కదా, ఆకులు అయితే ముడుచుకుపోతున్నాయి. సో ఈ విధంగా ఉన్నప్పుడు మనం ముందుగానే చెక్ చేసుకుంటే మొక్కలను అయితే చూసుకుంటాం కదా, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ చూసినప్పుడు ఇవి మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇవి కనిపించినప్పుడు వెంటనే మనం దానికి చేసి ఇవ్వాలన్నమాట. మంచి ఫర్టిలైజర్ కానీ నెక్స్ట్ అది పోవటానికి మనం అనేది చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మిరప మొక్కలు, ఇక్కడ మిరప మొక్కలు వచ్చాయని చెప్పాను కదా. ఈ మిరప మొక్కలకి చూస్తున్నారు కదా, ఈ కొంచెం ఆకుముడత తెగులు అనేది వచ్చింది. సో ఇక్కడ ఇటువైపు ఇటువైపు వచ్చింది. సో వీటిల్ని మనం రిమూవ్ చేసుకోవాలి. ఫస్ట్లోనే మనం అన్నీ రిమూవ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అంతేగాని అన్ని మొక్కలకు వచ్చే విధంగా మనం చూడకూడదు. సో ఇప్పుడైతే ఏమేం కావాలి ఏంటనేది చెప్తాను. ప్రాసెస్ కూడా మిస్ అవ్వకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, ఇది దోసపిండి మనకి ఇంట్లో మిగిలిపోయి ఉంటుంది కదా, మనం వేసుకోగా మిగిలిపోయినటువంటి పిండిని మనం పారేయకుండా మొక్కలకి ఏ విధంగా ఇవ్వాలనేది మీకు చెప్తాను. ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఒక త్రీ డేస్ పులిసినటువంటి దోస పిండి ఇది. సో మనం పారేస్తూ ఉంటాం, మనకి ఉపయోగం లేదు కదా అని పారేస్తుంటే, ఆ పారేసేది మనం మొక్కలకు కనుక ఇచ్చినట్లయితే చాలా బాగా పనిచేస్తుంది. సో ఇది బాగా పులిసింది కాబట్టి మన దోసపిండి ఏ విధమైనటువంటి గడ్డలు లాంటివి ఏమి ఉండవు కాబట్టి వీటిని మనం డైల్యూట్ చేసి మొక్కలకైతే ఇచ్చుకోవచ్చు. ఆ తర్వాత ఇవి రెండు రోజులు బియ్యం కడిగినటువంటి వాటర్ అన్నమాట. ఇవి ఇవి నేను ఎట్లా ఇస్తాను ఏంటనేది చూడండి, స్కిప్ చేయకుండా. ఇవి నేను టూ డేస్ ఫర్మెంటేషన్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఈ పిండిని అయితే నేను డైల్యూట్ చేస్తాను చూడండి. ఇప్పుడు మనం పిండి తీసుకున్నాం కదా, ఇవి ఎక్కువ శాతం డైల్యూట్ చేయాలి, ఎక్కువ నీళ్ళు అనేది పోసుకోవాలి. మనం బాగా కాన్సన్ట్రేషన్ కాకుండా కొంచెం డైల్యూట్ చేసి ఇచ్చినట్లయితే మొక్కలకి అబ్జార్బ్ చేసుకుంటాయి. సో ఇప్పుడైతే వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో ఇలా కలిపేసుకొని మొత్తం ఇలా కలపాలి, ఎందుకంటే ఇవి వాటర్ లిక్విడ్ లాగా తయారు చేసుకోవాలన్నమాట. ఇలాగా ఇలా మనం మంచిగా లిక్విడ్ లాగా ఇలా ప్రిపేర్ చేయాలి. ఇలా చూస్తున్నారు కదా, ఇలా ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత దీన్ని మళ్ళీ ఒక బకెట్ అయితే తీసుకొని చూస్తున్నారు కదా, చక్కగా లిక్విడ్ లాగా వచ్చేసింది. సో దీన్ని మళ్ళీ మనం ఈ ఒక బకెట్ అయితే తీసుకొని చూస్తున్నారు కదా, ఇలా ఒక బకెట్ అయితే తీసుకుంటున్నాను. సో ఈ బకెట్ తీసేసుకొని కనిపిస్తుంది కదా, ఈ ఈ బకెట్లో మనం ఈ లిక్విడ్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఇవి చక్కగా మొక్కలు చక్కగా పెరుగుతాయి. ఇలా మొత్తం వేసేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేస్తున్నాను. మీరు కూడా ఇలా వేస్ట్ చేయకుండా పాడేసుకోకుండా ఇలా మనం మొక్కలకైతే ఇస్తే చక్కగా ఉంటుంది. సో దీన్ని ఇంకా డైల్యూట్ చేయాలి. చూస్తారా ఎంత థిక్గా ఉందో లిక్విడ్ అనేది. సో దీన్ని ఇంకా పల్చగా చేసుకోవాలన్నమాట. సో ఇంకొక జగ్గు అయితే పోసేస్తున్నాను, ఇంకా కలపాలి. ఇంకొకటి ఇంకొకటి మూడైతే కలిపాను, మూడు జగ్గులు. తర్వాత ఇది నాలుగోది మీకు చూపిస్తాను ఇప్పుడు. చూసారా, చక్కగా లిక్విడ్ అనేది రెడీ అయిపోయింది. సో ఇలా ఇంకొంచెం ఒక జగ్గు అయితే కలిపితే బాగుంటుంది. ఇప్పుడు ఫోర్ కదా, ఇంకొకటి కలిపేద్దాము. ఇలా ఫైవ్. సో ఇదైతే సరిపోతుంది, చూపిస్తాను మీకు.
సో చూస్తున్నారు కదా, లిక్విడ్ చక్కగా తయారైంది. చూస్తున్నారు కదా, ఇలా మనకి లిక్విడ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఎలా చేయాలంటే, ఇది మనం ఫస్ట్ వచ్చేసి మొక్కల మీద స్ప్రే చేద్దాం. ఎందుకంటే బాగా పులిసినటువంటి పిండి కాబట్టి మొక్కల మీద అయితే స్ప్రే చేసుకుందాము. ఆ తర్వాత ఈ ఇది ఉంది కదా వాటర్, మన రైస్ వాటర్ అయితే ఉంది కదా, అది లాస్ట్ని అయితే కలుపుతాను, చూస్తూ ఉండండి. ఫస్ట్ వచ్చేసి మనం ఇదైతే మొక్కలకి స్ప్రే చేసేద్దాం. సో ఒక స్ప్రేయర్ని అయితే తీసుకున్నాను. ఇక్కడ ఒక స్ప్రేయర్ని తీసుకొని ఒక గ్లాసు లిక్విడ్ ఫర్టిలైజర్ని అయితే కలిపేద్దాము. ఇలాగా ఇలా మనం పోసేసుకొని చూసారు కదా, ఇప్పుడు మనం లిడ్ పెట్టేసుకొని మొక్కలకైతే ఇచ్చేద్దాం. ఎందుకంటే చక్కగా మొక్కల మీద స్ప్రే చేసినప్పుడు వాటిలో ఉన్నటువంటి ఫంగస్ కానీ ఇలాంటి ఏవై వ్యాధులు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఫాస్ట్గా ఉండేటట్టు చూసుకోండి. అది బాగా ఫోర్స్గా పడాలి ఇలాగా. సో ఇప్పుడైతే మొక్కలకైతే అప్లై చేద్దాము రండి. సో ఇదైతే చూస్తున్నారు కదా, ఇట్లా మనకి మొగ్గలు మొగ్గలకి ఇలాంటి పురుగులు అనేవి పెరుగు పెరుగుతూ ఉంటాయి. చూసారు కదా, వీటిని మనం తీసేసుకోవాలంటే ఇలాంటి లిక్విడ్స్ అనేవి స్ప్రే చేద్దాం. ఇలా మనకి వంటింట్లోనే దొరికేవి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మొక్కలకైతే ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. నేను ఇలాగే చేస్తాను. చూస్తారు కదా, ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి ఎలా ఉందో, ఇందాక ఎలా ఉంది చూసారా. చక్కగా రిమూవ్ అయిపోతాయి. ఆ పుల్లదనానికి అవి ఆ ఎసిడిక్ నేచర్కి అవి చనిపోతాయి అన్నమాట, ఎక్కువ ఉండవు లేదా రాలిపోతాయి. ఇలా చూస్తున్నారు కదా, మొక్క మొత్తం స్ప్రే చేయండి. మొగ్గలకి, కొమ్మలకి, ఆకులకి, ఇలా అన్నిటికీ స్ప్రే చేయొచ్చు. ఇలా పువ్వుల మీద కాకుండా ఆకుల మీద, నెక్స్ట్ ఈ బడ్స్ ఏదైతే ఉన్నాయో వాటికి ఇచ్చేయచ్చు అనమాట. ఇలాగా సో ఇలా మనం స్ప్రే చేసుకోవాలి. మొక్కలకి ఇలా తెగులు రాకుండా ముందుగానే మనం చూసుకొని ఇలాంటివి చేసుకుంటే మనకి ఖర్చు ఉండదు, మొక్కలు అనేవి హెల్దీగా పెరుగుతాయి. నేను ఇలాగే చేస్తూ ఉంటాను, అది మీతో ఇవాళ షేర్ చేసుకుంటున్నాను. సో ఇలాగా ఇలా మొ మొక్కలకి అంతా ఇచ్చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, అలా మనకి రిమూవ్ అయిపోతాయి అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. తర్వాత వేరే మొక్కల దగ్గరికి వెళ్ళిపోదాం. ఇది చూస్తున్నారు కదా, ఇది పన్నీర్ రోజు కొంచెం డల్గా ఉంది, ఆకులు ముడుచుకుపోతున్నాయి. సో ఆకుముడత తెగులుకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఇవి ఇలా స్ప్రే చేసేయండి, నేను చేసిన విధంగా చేయండి, చక్కగా పనిచేస్తుంది. సో ఇలాగా ఇవి మనకి ఫ్రెష్గా ఉండాలన్నా కూడా ఇలా స్ప్రే చేయండి మొక్కల మీద. అవి నెక్స్ట్ రోజు చూస్తే మీకే అర్థమవుతుంది, మీరు కూడా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా మొక్క మొత్తానికి స్ప్రే చేసేయండి, ఇలా తడిచే విధంగా చేసేయండి. సో చూస్తున్నారు కదా, ఇలా మొత్తం తడిచిపోయేటట్లు చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ తర్వాత ఈ మొక్క కూడా ఇద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం ఆకులు అనేవి హెల్దీగా లేవు. సో మనకి మనం చూసుకొని ఏ మొక్కలకైతే ఇచ్చుకోవాలో ఆ మొక్కలకి అనేది ఇచ్చేసేయండి. సో ఇలా మొగ్గలకి ఇలాగా ఇలా నేనైతే అన్నిటికీ ఆ మొక్క అంతటికి ఇస్తున్నాను. ఏవైతే వ్యాధిని బారిన పడినాయో వాటికి మాత్రమే ఇస్తున్నాను, ఎందుకంటే మనం అప్పుడే చూసేసుకొని మనం రిమూవ్ అనేది చేసుకోవాలన్నమాట. సో తర్వాత ఈ మొక్కకి చూస్తున్నారు కదా, బ్లాకిష్గా రావటం, నెక్స్ట్ ముడుచుకుపోవటం ఆకులు అట్లా ఉంటుందన్నమాట వీటి లక్షణాలు. ఇలా ఈ మిరప మొక్కలకు కూడా నేను చల్లేసుకుంటున్నాను. కొంతమంది అడుగుతున్నారు, కామెంట్స్లో అడుగుతున్నారు ఇలా చేయొచ్చా అని. చక్కగా చేసుకోవచ్చండి, మనం వేరే కెమికల్ వాడట్లేదు కదా, ఇంట్లో వాటితోనే నేను ప్రిపేర్ చేసిస్తున్నాను. మీరు నా వీడియోస్ చూస్తుంటే మీకు అర్థమవుతుంది ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా. మీరు పాత వీడియోస్ అయితే చెక్ చేయండి. సో ఇలా మనం స్ప్రే చేసుకోవాలన్నమాట, మొక్క తడిచే విధంగా స్ప్రే చేయాలి. సో ఇలాగా చూస్తున్నారు కదా, మీకు చూపిస్తాను. ఇలాగా ఇలా మొత్తం తడిచే విధంగా చేసుకున్నట్లయితే మొక్కలు అనేవి బాగా పెరుగుతాయి.
సో ఇలాగా ఆ తర్వాత ఈ వైట్ రోజుకి అయితే ఇస్తాను. చూస్తున్నారు కదా మొక్కలు ఎంత దృఢంగా ఉన్నాయో. మనకి మొక్కలు ఇండికేట్ అనమాట. ఇది మనకి కాండం ఎక్కువ బాగా దృఢంగా ఉంటే మనకి ఫ్లవర్స్ కానీ కొమ్మలు కానీ బుషీగా రావటానికి కానీ మొగ్గలు బాగా ఎక్కువ రావటానికి, పెద్ద సైజు సైజు వాటి యొక్క సైజు ఇంక్రీజ్ అవటానికి కూడా ఛాన్స్ ఉంటుందన్నమాట. ఎందుకని మొక్కలు మనకి మొదలు సన్నగా ఉన్నప్పుడు వాటి వాటి నుంచి వచ్చేటువంటి ఫ్లవరింగ్ కూడా తక్కువగానే ఉంటుంది. అది చూసుకోండి ఒకసారి. మనం మొక్కలు పెరుగుదలకి మందులు అనేవి ఇస్తూ ఉండాలి. సో ఇక్కడ నేను ఈ ఆకులు అనేవి కొంచెం డల్గా ఉన్నాయి. సో ఇలా నేను స్ప్రే చేస్తున్నాను. సో ఇలాగా ఇలా మొత్తం స్ప్రే చేసేయండి, బాగా తడిచే విధంగా ఇవ్వండి. సో ఇలాగా చూసారు కదా ఇట్లా. ఆ తర్వాత చూస్తున్నారు కదా చామంతి మొక్కలు ఎంత బాగున్నాయి కదా, చాలా బాగా వచ్చినాయి. హార్వెస్ట్ చేసిన తర్వాత ఇంకా బాగా వస్తున్నాయి. నేను హార్వెస్ట్ చేస్తేనే బాగుంటుందని చెప్పాను కదా, అలాగే మొక్కలు అనేవి చాలా బాగా వచ్చినాయి. చూస్తున్నారు కదా, ఇవి చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఆ తర్వాత ఈ మొక్కకి ఇద్దాం. ఇది కూడా మొగ్గలు బాగా వస్తాయి వీటికి. ఈ మొక్కకైతే మొగ్గలు చాలా అంటే చాలా వస్తాయి. సో ఇప్పుడు వీటికి కూడా ఇచ్చేద్దాం. మనకి హెల్దీగా ఉన్న మొక్కలైనా సరే, అన్హెల్దీగా ఉన్న మొక్కలకైనా సరే ఇవ్వచ్చు ఇవి, ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే మనకి ముందుగా ప్రివెంట్గా ఇచ్చుకోవచ్చు అనమాట. ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు, మొక్కలు చనిపోవు, మొక్కలు గ్రీనరీగా ఉంటాయి. ఇంకా మంచి మొక్కలైతే ఇంకా అంటే ఏ విధమైన పెస్ట్ లేనటువంటి మొక్కలైతే ఇంకా గ్రీనరీగా ఉంటాయి. సో అందువల్ల నేను వీటికి కూడా ఇస్తున్నాను. మీరు వ్యాధిని బారిన పడిన మొక్కలే కాకుండా వ్యాధిని బారిన పడని హెల్దీగా ఉన్న మొక్కలకు కూడా ఇచ్చుకోవచ్చు ఇవి. సో ఇలాగా సో చూసారు కదా, ఇలా అయితే ఇచ్చేసాను మొక్క మొత్తం తడిచేలాగా. సో ఇలా ఆ తర్వాత ఈ మందార మొక్క చూడండి ఎంత గ్రీనరీగా వచ్చిందో. మొన్న నేను ఫర్టిలైజర్ ఇచ్చాను కదా, ఎంత బాగా వస్తుందో చూడండి. ఆ తర్వాత ఈ నాటు గులాబీకి అయితే ఇస్తున్నాను, ఎందుకంటే కొంచెం ఇదిగా ఉంది, గ్రీనరీగా లేకుండా కొంచెం ముడుచుకుపోయినట్లుగా ఉంది కాబట్టి వీటికైతే ఇస్తాను నేను. సో చూస్తున్నారు కదా, వీటికి కూడా ఇలా ఇచ్చేసేయండి. ఇలా మొత్తం స్ప్రే చేసేయండి.
ఇలా ఇలా వీటికి కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. సో ఇలా మనకి ఎఫెక్టెడ్ ఏవైతే మొక్కలు ఉన్నాయో వాటికి ఇచ్చిన తర్వాత నేను ఆ మిగతా లిక్విడ్ ఏం చేస్తానంటే చూడండి. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ లిక్విడ్ అయితే మనకి తయారైపోయింది కదా. దీనికి ఇప్పుడు మనం ఈ వాటర్ ఏవైతే ఉన్నాయో చూస్తున్నారు కదా, ఇవి ఈ వాటర్ మనం సోక్ చేసుకొని పెట్టుకున్నటువంటి రైస్ వాటర్ కదా, మనం కడిగి పెట్టుకున్నటువంటి రైస్ వాటర్ని చక్కగా ఇలా కలిపేసుకొని మొక్కల మొదళ్ళకైతే ఇచ్చేయచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇది ఇలా అయితే కలిపేస్తున్నాను ఇలా. సో ఇలా కలిపేసుకొని మొత్తం కలిపేయాలన్నమాట. ఇప్పుడు మనం మొక్కలకి ఇచ్చేయచ్చు. డైరెక్ట్గా మొక్క మొదళ్ళు అయితే ఇచ్చేసేద్దాము. ఒక గ్లాస్ అయితే పెట్టుకోండి, కొలతలుగా బాగుంటుంది మొక్కకి. సో ఇలాగా చూస్తున్నారు కదా, ఇలా అయితే మొక్క మొక్క రో ఒక మొక్కకి ఒక గ్లాస్ అనేది ఇవ్వండి. ఆ తర్వాత రెండు మొక్కలు అలా మీరు ఒక కుండీలో పెట్టుకున్నట్లయితే రెండు గ్లాసులు ఇవ్వండి. Two glasses of liquid fertilizer cum pesticide అనమాట. ఇలా ఇవ్వచ్చు. సో ఇప్పుడైతే మొక్కలకైతే ఇచ్చేద్దాం. సో ఇప్పుడైతే ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క గ్లాసు మొక్క మొదళ్ళు అయితే ఇచ్చేయండి. కనిపిస్తుంది కదా ఇలాగా. తర్వాత ఈ మొక్కకి అలాగా చూసారా ఎంత చక్కగా పీల్చుకుంటున్నాయి. మార్నింగ్ టైం ఇవ్వండి. ఎప్పుడు ఇవ్వాలి ఏంటి అంటున్నారు కదా, మార్నింగ్ మనకి సెవెన్ టు ఎయిట్ అలా చూసుకొని ఎర్లీ మార్నింగ్ మామూలుగా సిక్స్ కల్లా వాటర్ ఇచ్చేసిన తర్వాత సిక్స్ సిక్స్ థర్టీకి సెవెన్ సెవెన్ థర్టీ కానీ ఆర్ ఎయిట్కి కానీ ఇలా ఇచ్చేసేయండి. నేను ఇక్కడ రెండు మొక్క రెండు గ్లాసులు ఇస్తున్నాను, పెద్ద మొక్క కదా కొంచెం బలంగా పెరగడానికి. సో తర్వాత ఈ మొక్కకి సో ఈ మొక్కకైతే ఇస్తున్నాను ఇలాగా. ఆ తర్వాత మన కాశ్మీర్ గులాబీకి కనిపిస్తుంది కదా, ఇలా మొక్క మొదల్లో ఇచ్చేసేయండి. సో తర్వాత ఆ మొక్కకి ఆ గులాబీ మొక్కలు అయితే ఉన్నాయి కదా ఇలా.
ఆ తర్వాత ఈ చామంతులకి వైట్ చామంతి ఉంది, ఎల్లో చామంతి ఉంది. సో ఇంకొక గ్లాస్ అయితే ఇద్దాము, ఎందుకంటే రెండు మొక్కలు కాబట్టి రెండు గ్లాసులు ఇవ్వండి. అంటే సరిపోదు, మనం ఇచ్చినటువంటిది సఫిషియెంట్గా ఇవ్వండి, కొన్ని మొక్కలకి సరిపోదు కదా అట్లా. ఆ తర్వాత ఈ గులాబీ మొక్కకి ఇలా, ఆ తర్వాత ఈ గులాబీ మొక్కకి, నాటు గులాబీ అంటాం కదా, ఇలా. ఆ తర్వాత ఈ మొక్కకు కూడా ఇచ్చేయచ్చు, చక్కగా పెరుగుతుంది. ఎందుకంటే మనం ఇచ్చేది మంచి విటమిన్స్ కాబట్టి, విటమిన్స్ ఉన్నటువంటి Liquied fertilizer. సో తర్వాత ఇవి నేను పెట్టాను, మీకు వీడియో అప్లోడ్ చేయలేదు కానీ పెడతాను త్వరలో. ఆ తర్వాత ఈ మొక్కలకి, ఆ తర్వాత ఈ మొక్కలకి, ఆ తర్వాత ఈ టమాటా నారుకి, ఆ తర్వాత ఈ కనకాంబరం మొక్కలకి, ఆ తర్వాత ఈ నాటు గులాబీ మొక్కలకి ఇలా. ఇంకొకటి ఇద్దాము, ఎందుకంటే పెద్ద మొక్కలు రెండు ఉన్నాయి, ఇంకొకటి ఇచ్చినా పర్వాలేదు. పెద్ద పెద్ద మొక్కలు కాబట్టి అబ్జర్వ్ చేసుకుంటే రెండు మొక్కలు. సో మూడు అయితే ఇచ్చేసాను. తర్వాత ఆ తర్వాత ఇక్కడ చామంతి మొక్కలు ఉన్నాయి కదా, వీటికి ఇచ్చేద్దాము. ఆ తర్వాత వీటికి, ఆ తర్వాత వీటికి, తర్వాత మిరప మొక్కలకు కూడా ఇచ్చేయండి, ఏం కాదు, చక్కగా గ్రో అవుతాయి. ఆ తర్వాత వాటికి, ఆ తర్వాత మిరప మొక్కలకు కూడా ఇస్తున్నాను ఇలాగా. ఆ తర్వాత వీటికి కనిపిస్తున్నారు వీటికి. ఆ తర్వాత ఈ మొక్కకైతే ఇస్తున్నాను బేబీ పింక్ అనేది. వీటికి ఎక్కువ ఇవ్వాలి, కొంచెం ఎక్కువ పెద్ద మొక్క కాబట్టి ఇలాగా.
సో ఇలా సో ఇంకా ఎక్కువ ఇచ్చాను, ఒక మూడు గ్లాసులు అయితే. పెద్ద మొక్క కదా, చక్కగా పెరుగుతుంది. తర్వాత ఇంకా ఉన్నాయి ఈ మొక్కలు చూడండి, చామంతి మొక్కలు చాలా బాగున్నాయి కదా. అటు మందారం మొక్కలు ఉన్నాయి, ఇందులో మందారం మొక్క ఉంది, నెక్స్ట్ చామంతి మొక్కలు ఉన్నాయి. సో వీటికైతే ఇచ్చేద్దాము. ఒక రెండు ఆరు మూడు గ్లాసులు అయితే ఇస్తున్నాను, ఎందుకంటే మనకి మొక్కలు ఎక్కువ ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ ఇవ్వండి. ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా చక్కగా పెరుగుతున్నటువంటి స్ట్రాబెర్రీ, సో దీనికి ఇస్తున్నా. ఇక్కడ ఈ సైడ్ ఇవ్వండి వీటికి, ఇలా ఇట్లా ఇచ్చేసేయాలి. ఆ తర్వాత మందారం మొక్కకి ఇక్కడ ఇక్కడ చూడండి ఫ్లవర్ అయితే స్టార్ట్ అయింది. నేను మొన్న ఫర్టిలైజర్ ఇచ్చాను కదా, అలాగా ఇది ఇక్కడ మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి డ్రాగన్ ఫ్రూట్ కట్ అయిందని చెప్పాను కదా, చక్కగా వస్తుంది డ్రాగన్ ఫ్రూట్ అయితే. మనకి బ్రాంచెస్ అయితే వస్తున్నాయి. సో మీకు చూపిద్దామని చిన్న క్లిప్పింగ్ అనమాట. చూస్తున్నారా, ఇదొకటి, నెక్స్ట్ ఇక్కడ ఒకటి ఉంది, మీకు క్లోజప్లో చూపిస్తాను. తెగిపోయిన కొమ్మ మళ్ళీ చక్కగా వస్తుంది. సో ఇది, ఆ తర్వాత ఇది. సో చూసారు కదా, ఇలా మనకి రెండు మొక్కలు అయితే చక్కగా నేను అప్పుడు నాటాను, నాటిన తర్వాత వచ్చినటువంటి మొక్కలు. సో చూసారు కదా, ఇలా అయితే వస్తున్నాయి. సో వీటికి కూడా ఇచ్చేద్దాం, అవి ఆ లిక్విడ్ అనేది ఈ మొక్కకు కూడా ఇచ్చేయచ్చు. ఇందులో చాలా మొక్కలు వచ్చేసినాయి, నేను వేయలేదు చూడండి. ఇవి చిక్కుడు చిక్కుడు మొక్కలు, నెక్స్ట్ దోసపాదు, ఇందులో ఫ్రూటింగ్ కూడా స్టార్ట్ అయింది. ఇక్కడ ఇక్కడ చూడండి ఇది. సో ఫ్రూటింగ్ స్టార్ట్ అయినటువంటి దోసపాదు, next dragon fruit, next so ఇక్కడ చూడండి, ఇక్కడ తోటకూర సీడ్స్ కూడా రెడీ అయిపోయినాయి మనకి. చూసారు కదా, ఈ తోటకూర సీడ్స్ కూడా మనకు వచ్చేసినాయి. నేను వేయలేదు, వేయకుండా వచ్చినటువంటి తోటకూర సీడ్స్ ప్లస్ మొక్క అంతా మనకి ఒక చాలా వచ్చినాయి. సో తర్వాత సీడ్స్ అయితే కలెక్ట్ చేసుకుందాము, ఒక ఎండిన తర్వాత బాగా వస్తాయి కదా. సో అవి ఇలా ఒక కుండీలో ఎన్ని వచ్చినాయి అంటే చూడండి, ఒక పెద్ద పాట్ పెట్టాను దీనికి, దీంట్లో అన్నీ వచ్చేసినాయి. నేనైతే తీయలేదు తీయలేదు సో అలాగ ఉంచాను, ఎందుకంటే వచ్చిన వరకు వస్తాయి కదా, మనం తీయటం బాగుండదు. మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ వల్ల ఎంత బాగా గ్రీనరీగా పెరుగుతుందో చూడండి. ఈ పార్ట్ నెక్స్ట్ ఇది, ఇదైతే చెప్పవసరం లేదు, ఇది అన్నీ జామ మొక్కలు, నెక్స్ట్ చామంతి, నెక్స్ట్ కాకర, కాకర అయితే కాకరకాయలు కూడా స్టార్ట్ అయినాయి, చూపిస్తాను మీకు. ఈ కాకరకాయలు ఎక్కడ ఉన్నాయంటే ఇక్కడ ఉన్నాయి. ఇటు చూడండి, ఇక్కడ మనకి కాకరకాయలు స్టార్ట్ అయినాయి, కనిపిస్తుందా? ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇదిగో ఇక్కడ. సో అలా వదిలేసాను. సో మీకు అన్ని తర్వాత అప్డేట్ ఇస్తాను. సో ఇక్కడ ఇక్కడ మొదలైన ఇలాగా కాయలు అయితే స్టార్ట్ అయినాయి. సో మనకి వేయకుండానే రావటం అంటే చాలా సంతోషంగా ఉంటుంది. మనకి ఏ సీడ్స్ వేయకుండా ఇంత హెల్దీగా చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయో. చాలా టమాటా సీడ్స్ కానీ అన్నీ ఇక చెప్పనవసరం లేదు, అన్నీ వస్తున్నాయి. సో దీనికి కూడా మనం ఇచ్చేద్దాము లిక్విడ్ అనేది. సో మిగిలింది ఇచ్చేస్తాను దీనికి, తర్వాత ఈ డ్రాగన్ ఫ్రూట్కి. సో దీనికి ఎందుకంటే అన్ని మొక్కలు ఉన్నాయి కాబట్టి మిగిలినవి వీటికి ఇచ్చేస్తున్నాను ఇలాగా. తర్వాత వీటికి వీటికి చూసారా అంత బాగా వస్తుందంటే చక్కగా వస్తుంది మొక్కలు. టబ్ అయితే చాలా బాగా వస్తుంది. సో ఇవి సో చూసారు కదా నేను ఎలా ఇచ్చాను ఏంటనేది మొక్కలకి. సో మీరు కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకొని మొక్కలకి ఏ విధమైనటువంటి పెస్ట్లు లేకుండా చూసుకుంటారు అనుకుంటున్నాను. చక్కగా మనం చిన్న పని అనమాట, పెద్ద కష్టంతో కూడుకున్నది కాదు, ఖర్చుతో కూడుకున్నది కాదు. సో మీరు కూడా ఇలాగే చేసుకోండి. చేసుకొని మొక్కలు అయితే హెల్తీగా పెంచుకోండి, చాలా బాగుంటుంది మన గార్డెన్ అయితే. సో ఇది ఇవాల్టి వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చి మీరు కూడా చేసుకుంటారు అనుకుంటున్నాను. చేసిన తర్వాత ఎలా వచ్చింది ఏంటనేది మనకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. So thank you for watching. Bye bye.